ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక కోటి నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. కొన్ని టానిక్లకు పత్రికలలో ప్రచురింపబడు అడ్వర్టైజ్మెంట్లను మీరు చూసి ఉంటారు. వానిలో రెండు రకముల ఫోటోలు టానిక్ త్రాగుటకు ముందర శీర్షికతో బక్కగా చిక్కిపోయి ఉన్న ఒక కొత్త ఫోటో, టానిక్ త్రాగిన తర్వాత అంటూ అదే సాల్తీ ఆరోగ్యముతో నవనవలాడుతూ ఉంటున్నట్లు మరో ఫోటో ప్రచురింపబడి ఉంటుంది. అదే విధముగా శ్రీ జగదీశన్ వ్రాసిన జర్నీ టు గాడ్ అనే పుస్తకంలో రెండు ఫోటోలు ప్రచురింపబడి ఉన్నవి. అందులో ఉన్న వ్యక్తి శ్రీ ఆంగ్ చూయి తు ఆహ్ అను మలేషియన్ చైనీయుడు. మొదటి ఫోటోలో కనులు గుంటలు పడి చెంపలు వాడిపోయి నిరాశ నిస్పృహలు నిండిన ముఖములతో ఆంగ్ శీర్షిక మాదక ద్రవ్యములు వాడినప్పుడు. రెండవ ఫోటో అది 1977 మేలో తీసినదనమాట. స్వామి భక్తుడైన తరువాత మాదక ద్రవ్యములు సేవనమును ఆపేసిన తర్వాత నవ్వుతూ కలకలలాడుతూ ఆరోగ్యములతో వెలుగుతున్న ఆంగ్. స్వామి అనుగ్రహము ఆంగ్ జీవితంలో కలిగించిన మార్పు ఏమిటంటే, ఆంగ్ పెద్దగా చదువుకోలేదు. ఆంగ్కి 35 ఏళ్ల వయసులో దుష్ట సహవాసం వలన చందు అనబడు నల్లమందు పొగ పీల్చు అలవాటు మొదలైనది. అప్పటికే ఆయనది పెద్ద కుటుంబం, భార్య, 5 బిడ్డలు. ఆయన క్లాంగ్ పోర్టులో బరువులు మోసే కార్మికుడు. నెల జీతం సుమారు $200-300. ఆయన మత్తుకి బానిసే అయినారు. 10 గంటల పాటు పొగ పీల్చకుండా ఉన్నచో చచ్చినంత పని అయ్యేది. చెమటలు పోసి శరీరమంతా వేడెక్కిపోయేది. నరములు తెగిపోవునో అన్నట్లు విపరీతమైన బాధ, భరించలేని నొప్పి, కీళ్లల్లో సలుపు. ఆయనకు వస్తున్న కొద్దిపాటి ఆదాయంలో సుమారు $90 చందుకే ఖర్చయ్యేది. $1 ఖరీదు చేసే చిన్న చిన్న పాకెట్లలో నల్లమందు అమ్మబడేది. రోజుకైనా దాదాపు 3 పాకెట్ల నల్లమందును పీల్చేవారు. 38 ఏండ్లు వయసు వచ్చేసరికి ఆయన వడలిపోయి బక్క చిక్కి ముదిమి రూపును పొందారు. ఆయన బరువు 109.3 పౌండ్ల నుండి 82 కాటీలు అంటే 96 పౌండ్లకు తరిగిపోయినది. దేహారోగ్యం దిగజారుట, ఆర్థిక సమస్యలు, వీనితో పాటు తాను నల్లమందును పీల్చుట చట్టవిరుద్ధమైన చర్య కావున పోలీసులు తనను అరెస్టు చేస్తారేమోనన్న భయము, దిగులు ఇవన్నీ ఆయనను కృంగదీయసాగినవి. తన పరిస్థితి ఈ విధముగా నానాటికి దిగజారుతూ పోవుట ఆంగ్కి నచ్చలేదు. తన జీవన విధానమునే విధముగానైనా చక్కదిద్దుకోవాలని ఆంగ్ దృఢ నిశ్చయం పూనుకున్నారు. ఒక డాక్టర్ వద్దకు వెళ్ళగా ఆయన రోజుకొకటి చొప్పున 3 ఇంజెక్షన్లు ఇచ్చారు. వాని మూలముగా ఆంగ్ తాత్కాలిక ఉపశమనం మాత్రమే కలిగినది. ఆంగ్ సహచరులలో కొందరు భారతీయులుండిరి. వారిలో రాజారాం అను వ్యక్తి స్వామి గురించి, స్వామి లీలల గురించి తన తోటి కార్మికులతో చర్చించుచు తాను స్వామి భక్తుడుగా మారిన తర్వాత తన జీవితం ఏ విధమైన మెరుగైనదో వర్ణించుచుండగా ఆంగు విన్నారు. రాజారాంకి తొలుత త్రాగుడు అలవాటు ఉండెనట. కానీ ఆయన ప్రతిరోజు ఉదయం యోగాభ్యాసం చేసేవారట. మత సంబంధమైన దైవభక్తిని పెంచే పుస్తకములను పఠించేవారట. ఆ విధముగా స్వామి గురించిన పుస్తకాలను ఆయన చదువుట తటస్థించినది. పిమ్మట రాజారాం సాయి భజనలలో పాల్గొనసాగారు. తనకు లభించిన స్వామి విభూతిని ఆయన తన సహచరులకు పంచసాగారు. ఆ విభూతిని అందుకున్న వారి సమస్యలు, శారీరక రుగ్మతలు, బాధలు తగ్గిపోసాగినవి. ఆయన స్వామి ఫోటో ఉన్న పతకమును ధరించగా ఆయన త్రాగుడు అలవాటు మాయమైనది. అడపాతడప మద్యమును సేవించినను అది వ్యసనముగా నుండలేదు. సరే, రాజారాం కథను విన్న ఆంగు కూడా సాయి భజనలలో పాలు పంచుకొనసాగారు. స్వామి భక్తు అను దివ్య ఔషధమును సేవించదొడిగారు. ఆంగులో చందు మీద వ్యామోహం సడలసాగినది. స్వామి డాలరును కొని తాను కూడా ధరించసాగిరి. అంతే, దయ్యము పూర్తిగా దిగిపోయినది. పైగా స్వామి అంగుకి స్వప్న దృశ్యములను గ్రహించసాగారు. స్వామి సెలవిస్తుంటారు కదా, తాము స్వప్నములలో దర్శనము నొసగుట మన మానసిక ప్రేరణ వలన కానే కాదు, తమ అపూర్వమైన దివ్య సంకల్పము వలన మాత్రమేనని. ఆంగికి స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా లభించినది. ఆయన నది దివ్య కవచము వలె దుర్జనవసరముల నుండి, పతనము నుండి రక్షించసాగినది. ఆంగు ఇప్పుడు ఆరోగ్యవంతుడై ప్రశాంతుడై ఆనంద జీవనమును గడుపుచున్నారు. అందులక రెండవ పోటయి ప్రత్యక్ష సాక్ష్యం. ఇక శ్రీ ఎస్ జాక్రియాస్ అనుభవం గురించి చెప్పాలంటే, జాక్రియాస్ కూడా క్లాంగ్ రేవులో పనిచేసే నావికుడే. ఆయన ఒక కార్మికుడు అన్నమాట.
మంచి ఆరోగ్యమును కలిగి దృఢమైన శరీరముతో సాయి సేవా కార్యక్రమములలో ఎంతో ఉత్సాహంతో పాల్గొనే జాక్రియాస్ను చూచినచో ఆయన ఒకానొకప్పుడు మాదక ద్రవ్యములను సేవించేవారంటే నమ్ముట కష్టమే. ఆయన 20వ ఏటనే సిగరెట్లు త్రాగనారంభించారు. 25 ఏళ్ల వయసు వచ్చేసరికి ఈ అలవాటు ఆయనను డాలర్ సిగరెట్లనబడు మత్తు సిగరెట్లకు బానిసను చేసింది. ఎంతగా వానికి ఆయన లొంగిపోయారంటే హెరాయిన్ సేవించనిచో ఆయన ప్రాణం విలవిలలాడిపోయేది. బాధ నుండి తప్పించుకొనుటకు ఆయన కనీసము $2 సిగరెట్లను త్రాగవలసి వచ్చేది. ఖరీదైన ఈ వ్యసనమును భరించుటకు తగిన ఆర్థిక స్తోమత లేకపోవుట, దిగజారుతున్న ఆరోగ్యము ఆయనను భయపెట్టేవి. ఎంతగా మానవలననుకున్నా తన దురలవాటును మానలేకపోయారు ఆయన. మత్తు రాక్షసి బలమో అసుర బలమాయే ఎలా? మత్తుమందును సేవించకపోయినచో కలుగు బాధను తట్టుకొనలేక ఆయన తలను గోడకు బాదుకొనేవారట. చేతులతో ఇనుప కమ్ములను గోడలను గుద్దేవారట. తద్వారా చేతులతో తలలో పెద్ద పెద్ద గాయాలు తగిలేవి. కోల్డ్ టర్కీ అను స్థితిలో ఆయన ఉన్నారు. డాలర్ సిగరెట్లు పిల్లదెయ్యాల వలె పిశాచముల వలె ఆయనను ఆవహించి పీడించసాగినవి. భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి ఆయన వీటిని మరిచారు. ఆయన గడియారము, సైకిలు, భార్య, నగలు అంటూ అన్నింటినీ కుదువపెట్టి ఆ నగదుతో మత్తుమందును సేవించేవారు. ఒకప్పుడు బలిష్టమైన దేహంతో మంచి ఆటగాడుగా నుండిన జాక్రియాస్ శరీరము 160 పౌండ్ల బరువు నుండి 115 పౌండ్లకు తరిగినది. జాక్రియాస్ తన దౌర్భాగ్య స్థితిని చక్కగా గుర్తించారు. కానీ ఆయన ఏమీ చేయలేని స్థితిలో నుండిరి. ఆటలు, స్పోర్ట్సు అన్నీ మానివేశారు. గడ్డం పెరిగినది, దువ్వని తల, గుంటలు పడిన కళ్ళు. తన దుర్వ్యసనమును ఆయన ఆపలేకపోయారు. ఎముకలను కొరికివేయు నొప్పి, నరాలు చిట్లిపోయే బాధ, వీని నుండి తప్పించుకొనుట కొరకై ఆయన మత్తురాక్షసి వద్దకి పునః పునః చేరుకొనుచున్నారు. 4 నెలలు ఆయన ఏమేమో చేశారు. డాక్టర్ వద్దకు వెళ్లారు. ఆ డాక్టర్ ప్రయత్నములు వమ్మైనవి. డాక్టర్ జాక్తో ఆయన ఉద్యోగం ఊడిపోయే ప్రమాదమున్నది బెదిరించారు. 1975 జూలై 18వ తేదీ సాయంత్రము 7 గంటలు. ఆయన తోటి కార్మికులు రెస్ట్ తీసుకుంటున్నారు. జాక్కి మత్తు వ్యసనం అలవడిన తర్వాత ఆయన స్నేహితులు ఆయన సహవాసమును వీడారు. కావున ఆయన ఒంటరిగా మరలా మత్తుమందునే విధముగా సంపాదించుటయా అని చింతించుచు దిగులై రూపుదాల్చినట్టు తలవాల్చుకొని ఒక ప్రక్కగా జారగిలబడి కూర్చొని ఉన్నారు. ఆయన సహచరులలో కొందరు ఒక తమిళ పత్రికలో స్వామి మహిమల గురించి ప్రచురితమైన ఒక వ్యాసమును తోటి వారికి చదివి వినిపించుచుండిరి. దానిని జాక్ వినుట తటస్థించినది. మిత్రునడిగి ఆ పత్రికను ఆయన తీసుకొని ఆ వ్యాసమును ఆయన చదివారు. కానీ ఆయన మనసా వ్యాసంలోని పదములలో నిలువలేదు. ఆయన చూపుల వ్యాసములతో పాటు ప్రచురింపబడిన స్వామి చిత్రములో నిలిచిపోయాయి. నీవు అందరికీ సహాయం చేయుట నిజమైతే నాకు కూడా సహాయం చేయవచ్చు కదా అని ఆయన మనసు ఆర్తనాదం చేయసాగింది. ఆయనకు రోమాంచం కలిగినది. ఆయనలో ఒక వింత అనుభూతి. అంతవరకు ఆయనలో మత్తు సిగరెట్లు పీల్చవలెనని ఉన్న తపన అడ్రస్ తెలుపకుండా ఆయన మత్తు సిగరెట్టును మరచి మరలా పనిలో నిమగ్నులయ్యారు. ఆ పత్రికలోనున్న స్వామి చిత్రమును చించి దాచుకున్నారు. పని ముగియగానే స్వామి పటమును చేత పట్టుకొని సైకిల్ మీద ఇంటికి పోయారు. దారిలో తాను డాలర్ సిగరెట్లు కొనే దుకాణమును చూచినను ఆగలేక లేదాయన. ఆ విధంగా జూలై 18వ తేదీ నాడాయన రెండేళ్లుగా ఎరగని శాంతిని అనుభవించారు. రోజుకు కనీసం 10 మత్తు సిగరెట్లైనా పీల్చకుండా ఉండలేని జాక్ వాని మీద ఎట్టి ఆకర్షణ లేకుండా ఆ షాపులలో అడుగైనా పెట్టకుండా ఇల్లు చేరుకొనుట గొప్ప వింతయే కదా. ఇంటిలో స్వామి పటమును పడకగదిలో గోడకు తగిలించారు. స్నానము చేసి పక్క మీద కూర్చొని స్వామి పటము వైపు ఏకాగ్రతతో దృష్టిని నిలిపి ఈ విధముగా చింతించసాగారు. నీవు నిజముగా దైవమేనా? ఈ వింత కేశ సంపద కలిగిన వ్యక్తి ఎవరు? దైవమా? బాబా, నీవు అందరిపైనను కృపచూపి వారి బాధలను నివారించుచున్నావట. నీవు దయచేసి నన్ను కూడా నయం చేయవా? అలా ఆలోచిస్తూ ఒక గంట సేపు సమాధి వంటి స్థితిలో ఉండిపోయి చివరికి ఆయన నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజాము రోజు ఒక దమ్ము వేయనిదే పక్క మీద నుండి లేవలేకున్న జాకు ఆ రోజు ఎట్టి బాధ మనోచాంచల్యము తపన లేకుండా లేచి కాలకృత్యములను ముగించుకున్నారు. ఆ రోజు ఆయన షిఫ్ట్ మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమగుటచే ఆయన మరలా తదేక ధ్యానముగా స్వామి పటముచే చూచుచూ కూర్చున్నారు. జాక్ తల్లిగారికి ఆయనలో కలిగిన మార్పు మదము కలిగించినది. ఆవిడ దృఢమైన రోమన్ కాథలిక్ నమ్మకం కలిగిన వారగుటచే జాక్ ఈ విధముగా ఆ బుట్టతల మనిషి యందు నమ్మకమునుంచుట ఆవిడకు నచ్చలేదు. ఆవిడ జాక్ను తీవ్రముగా విమర్శించి ఖండించినది. జాక్కే తనలో కలిగిన ఈ వింత మార్పు అర్థం కాలేదు. కావున ఆయన వేరే చింతయే లేక స్వామి పటమును చూచుచూ మౌనముగా ప్రార్థించసాగిరి. పిమ్మట పనికి పోయి రాత్రి ఇంటికి తిరిగి వచ్చారు. గడిచిన 2-3 ఏళ్లలో ఆయన మత్తు రాక్షసి యొక్క దారుణమైన ఆకర్షణ ప్రభావమునకు లొంగకుండా పూర్తిగా 24 గంటలను గడుపుట ఇది ఏ తొలిసారి. హెరాయిన్ సేవించకుండా నున్నను ఆయనకు బాధేమీ కలుగలేదు. ఒకరోజు, 2 రోజులు, వారము, 2 వారములు, నెల అంటూ దయ్యపు సిగరెట్లను తాగకుండా ఎన్నో రోజులు గడిచిపోయినవి. జాక్లో కలిగిన ఈ మార్పు అందరికీ ఎంతో ఆనందమును కలిగించినది. కానీ చర్చి యందు, యేసుక్రీస్తు యందు తీవ్రమైన నమ్మకమును కలిగి ఉన్న ఆయన కుటుంబ సభ్యులకు, తోటివారికి స్వామి యందు ఆయనకున్న నమ్మకము కంటకప్రాయమైనది. కానీ జాక్ నిదానముగా వారికి నచ్చజెప్పిన తరువాత ఈ విరోధ భావము తొలగినది. ఇప్పుడు ఆయన తన ఇంటిలో తరచూ భజనలను పెట్టుకుంటున్నారు. ఆయన భార్యకు స్వామి యందు భక్తి లేకున్నను పూజకు అవసరమైన వస్తువులను అమర్చి పెట్టుటలోనూ పుష్పాలంకరణ చేయుటయందును ఆయనకు ఆవిడ సహకరించుచున్నారు. జాక్ ఇప్పుడు క్లాంగు పట్టణంలోనున్న శ్రీ సత్యసాయి సేవా సంస్థలో సభ్యులు. సేవా కార్యక్రమములలో పాల్గొనుటయే కాక మాదక ద్రవ్యములను సేవించు వారి దుర్వ్యసనములను తొలగించుటకు తగిన సహకారమును కూడా ఆయన అందించుచున్నారు. ఈ విధంగా. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.